నిన్న BRICS దేశాలన్నీ కూడా ఒక ఆన్లైన్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాయి. ఈ వర్చువల్గా మీటింగ్ ఏర్పాటు చేసుకొని అందులో Bharat, China, Russia, Brazil, South Africa ఇవన్నీ కూడా ఉన్నాయి. మిగతా సభ్య దేశాలు కూడా పాల్గొన్నాయి. అందరూ కలిసి సమిష్టిగా అమెరికా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అలాగే ట్రంప్ తీసుకుంటున్నటువంటి విధి విధానాల గురించి పోరాడాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఆర్థిక వాణిజ్య వ్యవస్థలకి విఘాతం కలిగించే విధంగా అంతర్జాతీయ చట్టాలకి విరుద్ధంగా తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు ప్రపంచం ముందు పెట్టగలిగి వెంటనే మనం సమాధానం చెప్పగలగాలి. లేదంటే ఆర్థికంగా చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ప్రపంచంలోనే ఇప్పుడు అమెరికా ఒక కంట్లో నలుసులా తయారైంది. ప్రపంచం మొత్తం ఆర్థిక వ్యవస్థని తన గుప్పిట్లో పెట్టుకోవడానికి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి మనం కూడా ఒక సరైనటువంటి సమాధానం అమెరికాకి చెప్పకపోతే తీవ్ర నష్టపోతామంటూ ఇప్పుడు రష్యా నుంచి పుతిన్, ఇటు జిన్పింగ్, మన వైపు నుంచి జైశంకర్ గారు, అలాగే బ్రెజిల్ అధ్యక్షుడు అందరూ కూడా ఆన్లైన్ లో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మాట్లాడడం జరిగింది. జైశంకర్ గారు కూడా సుస్థిరమైన స్పష్టత కలిగినటువంటి ఆర్థిక వ్యవస్థను ప్రపంచం కోరుకుంటుంది కాబట్టి దానికి విఘాతం కలిగించేటటువంటి ఈ ట్రంప్ లాంటి నిర్ణయాల్ని అందరం కూడా ముక్త కంఠంతో ఎదిరించాలని ఈయన కూడా మాట్లాడడం జరిగింది.